నవీన్ నూలి అనే ఒక పెద్ద ఆయన ఎడిటింగ్, అంటే పెద్ద పేరున్న అతనని, మరీ ఎక్కువ వయసు ఉందని కాదు. బొమ్మరిల్లు భాస్కర్ పేరే ఆ బొమ్మరిల్లు అనే సినిమా చేశాడు కాబట్టి ఆ భాస్కర్ అని పెట్టారు కదా డైరెక్షను. సిద్ధు మన టిల్లు స్క్వేరు, టిల్లు హీరో సిద్ధు, ఈ ముగ్గురు ఉన్నప్పుడు ఏంటంటే ఆ సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది అనుకోకపోయినా ఒక హిలేరియస్ లేదంటేనేమో ఫక్తు ఎంటర్టైనర్గా రూపొందుతుంది అనుకుంటాం. నేను ఈ సినిమా చూసిన తర్వాత ఎవరెవరు దీనికి పనిచేశారని చూస్తే ఆశ్చర్యపోయాను అనమాట. ఇంత పెద్ద పెద్ద పేర్లు, పైగా ఈ jack అనే సినిమా కనుక చాలా చరిత్ర ఉంది మనకి. నైన్టీన్ నైంటీ సిక్స్లో ఒక సినిమా వచ్చింది. ఒక చిన్న పిల్లాడు, పదేళ్ల పిల్లాడు, వాడు వయసుకు మించి ఎదిగిపోతుంది శరీరం. దాంతో అతని క్లాసులో ఎలా కష్టాలు పడతాడు అనేది ఒక ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా హాలీవుడ్లో వచ్చింది. తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లోనో ఎప్పుడో jack అని చెప్పేసి ఇంకొక సినిమా వచ్చింది. అది ఇంకా చిన్న పిల్లలకి, ఇంట్లో సింగిల్ మామని తన పని తాను చేసుకుంటూ ఉంటే వీడు ఇంకో బాబుని చూసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత పడే కష్టాలు, అదొక సినిమా. ఇలాంటి ఒక పేరెన్నిక కన్నటువంటి పేరుని పెట్టుకున్న టైటిల్తో jack అని మనవాడు తీసిన సినిమా ఎలా ఉందంటే ఒక ప్యారడీ లాగా ఉందన్నమాట. ఒక జేమ్స్ బాండ్ సినిమాలు అట్లానే తగ్గలేదు. మళ్ళీ కొన్ని చోట్ల రివ్యూలన్నీ చాలా చెత్తగా ఇచ్చాయి, కానీ అంత అయితే లేదు. మనం ఓకే వన్ టైం మనం ఖచ్చితంగా ఒక మంచి సినిమా చూడాలనుకుంటే వెళ్ళండి. దీనికి ఏది మనము ఇప్పుడు కొన్నిటికి చెప్పాం కదా, ఏ సినిమా లేక ఖాళీగా ఉండి ఏదో ఒకటి చూడాల్సిందే అన్నప్పుడు చూసే సినిమాలు కొన్ని ఉంటాయి. పర్వాలేదు, మనం సినిమాకి వెళ్ళాలనుకుంటున్నాం, దీనికే వెళ్ళాలనే సినిమా అయితే ఇది ఖచ్చితంగా చూడొచ్చు. అయితే థియేటర్లో ఉంచుతారో లేదో తెలియదు, ఎందుకంటే మనకి కథ సాగుతూ వెళ్తూ ఉంటుంది. చివరికి ఒక రా ఏజెంట్, మీకు అఖిల్ అనే ఒక సినిమా, అది ఏజెంట్ అని కూడా ఒక సినిమా వచ్చింది కదా అఖిల్ది, మమ్ముట్టి ఉన్నాడు అందులో. అందులో అతనికైతే ఎలాగైతే ఏజెంట్గా ఉండాలి అనేది ఒక జీవితాశయము, ఇందులో మన హీరో కూడా రా ఏజెంట్కి పనిచేయాలనుకుంటాడు. కానీ మనవాడేమో jack ఆఫ్ ఆల్ ట్రేడ్స్ లాగా ఎందులోనూ సరిగ్గా ఉండడు, ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేమంటారు, వదిలేస్తారు చిన్నప్పుడే. వాళ్ళ తల్లి చనిపోయిన తర్వాత తండ్రి కూడా పట్టించుకోడు. పట్టించుకోడు ఇన్ సెన్స్ ఏంటంటే వీడు చెప్పేది పట్టించుకోడు. నరేష్ నరేష్ క్యారెక్టర్ మామూలుగానే చేసాడు, ఎలా చేస్తాడో అలానే చేసాడు. హీరోయిన్ ఏ హీరోయిన్ అయినా ఈ పాత్రలో ఓకే. ఆ అమ్మాయి పేరు మరి ఎవరో వైష్ణవ, అంటే పెద్దగా ఏమీ అవసరం లేదనమాట. ఈ అమ్మాయి అయితే ఈ క్యారెక్టర్ సరిపోద్ది అనుకునే అంత లేదు, మామూలు క్యారెక్టర్. మనకేంటంటే పాతగా ఇదివరకు డిటెక్టివ్ సినిమాలు వచ్చాయి కొన్ని, చిరంజీవి చంటబ్బాయి తరహాలో, అలాగా చేసినా బాగుండేది. లేదు రియల్గా ఒక స్పై సినిమా లాగా చేసినా బాగుండేది. స్పై సినిమా చేయడానికి బడ్జెట్ అనుకూలించలే, అందుకనే మనము నిఖిల్ సిద్ధార్థ చేసినటువంటి ఒక సినిమా విషయంలో కూడా చెప్పా, మరీ పేదోళ్ళలాగా ఉన్నారు కదా అందుకని బంగ్లాదేశ్ ఇటువైపే వెళ్ళారు అని. ఇందులో కూడా అంతే, నేపాల్ వెళ్తారనమాట మన వాళ్ళు, టెర్రరిస్ట్ని పట్టుకోవడానికి నేపాల్ వెళ్తారు. అదైతే తక్కువ బడ్జెట్లో వెళ్ళి రావచ్చు అనుకున్నారేమో. కానీ కొన్ని సన్నివేశాలు ప్యారడీలాగా చేసినా కూడా తక్కువ, అంటే లిమిటెడ్ రిసోర్సెస్తో ఉన్న ఏది ఇప్పుడు మనం లిమిటెడ్ రిసోర్సెస్తోనే నేను వీడియోలు చేస్తున్నట్టు మంచి ఎఫెక్ట్ తీసుకురాగలిగారు. కొన్ని ఫైటింగ్ సన్నివేశాలు, చేజింగ్ సన్నివేశాలు, thanks to the A I అనొచ్చు, గ్రాఫిక్స్ డిపార్ట్మెంట్ అనొచ్చు, బాగా చేశారు. మీకు ఒక రొటీన్ కమర్షియల్ ఎంటర్టైనర్ రూపంలో ఈ jack అనేది మిమ్మల్ని అలరిస్తుంది. అయితే మన సిద్ధు జొన్నలగడ్డకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అతను బూతు జోలికి పోడు, ఫాస్ట్గా ఉంటాయి. మన ఎర్రంశెట్టి సాయి సినిమా నవలలలో హీరో భవానీ శంకర్ కానీ ఇంకొకళ్ళు కానీ ఉంటారు కదా, ఆ క్యారెక్టర్కి మనవాడు సరిపోతాడు అన్నమాట. కానీ ఆ చిన్న పెప్ లాంటిది ఉంటారు కదా మసాలా, ఆ మసాలా మిస్ అయింది. జనరల్గా అతని సినిమాల్లో అంతకుముందు గొలుసుకట్ట డైలాగులు, ఫాస్ట్ డెలివరీతో ఎంజాయ్ చేసేవాళ్ళు. ఆ పంచ్ కొత్త మిస్ అయింది, బట్ మీరు ఎంజాయ్ చేయగలరు. ఇది నాకు అనిపించింది. ఇంకొకటి చూసి నాకు చెప్పలాగుంది అనుకున్నారనుకోండి, అతని ఫీలింగ్. దీనికి పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయని చెప్పే కదా. ప్రొడ్యూసర్ పేరు అయితే బీవీఎస్ఎన్ ప్రసాద్ గారు. ఆ ప్రసాద్ గారు మరి ఎంత పెద్ద పెద్ద భోగవల్లి ప్రసాద్ గారు, ఆయన పర్సనాలిటీ తగ్గట్టే చాలా పెద్ద సినిమాలు తీశారు, తెలుసు కదా మీకు. నాన్నకు ప్రేమతోలు, అత్తారింటికి దారేదులు, ఛత్రపతి, దానికి బాగా ముందు సోగ్గాడి బాగా కాపురం మన మోహన్ బాబు గారు. చాలామందికి గుర్తుండదులేండి, ఎందుకంటే ఎప్పుడెప్పుడు మర్చిపోతారు కదా. కానీ ఇది సినిమా కదా, సినిమా మన స్టడీ సబ్జెక్ట్ కాదు కదా, మనం మర్చిపోం, సినిమా మాకు ఎంటర్టైన్మెంట్ కాబట్టి. సో జాక్కి వెళ్ళే వాళ్ళకి కొద్దిగా ఓపికతో చూడండి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. అంటే కొన్ని సన్నివేశాలు ఉంటాయి, రా ఆఫీసర్లు కూడా చేయలేని పని ఒక కుర్రవాడు ఆసక్తితో చేయగలడా అనేది. నేల విడిచి సాము అని ఒక రొటీన్ పదప్రయోగం ఉంటుంది కదా, అలాంటిది ఇక్కడ చేయొచ్చు. కానీ మనం తెలుగు సినిమాలకు చేయొచ్చు, ఏదైనా జరుగుద్ది కదా. బాయ్.